Hi friends, welcome to J C R Wonders. ఈ వీడియోలో మీరు ముఖ్యమైన ఒక విషయం తెలుసుకోబోతున్నారు. మరియు ఇది వరకు ఎప్పుడు కానీ ఎవరు కానీ మీకు చూపించని మరియు ఈ వజ్రాల వేటలో ఒక అద్భుతమైన విషయం మీరు తెలుసుకోబోతున్నారు. సముద్రంలో వజ్రాలు, సముద్రంలో వజ్రాల వేట ఈ వీడియోలో చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. సముద్రంలో వజ్రాల వేట అనగా సముద్రంలో వజ్రాల, చాలామందికి డౌట్ రావచ్చు, ఎవడ్రా వీడు సముద్రంలో వజ్రాలు అనుకోవచ్చు. నేను ఎవరో కాదు, మీ జేసీఆర్. దయచేసి మీరు గమనించండి, పెన్నా నది, పెన్నా నది పరిసర ప్రాంతం అనగా ముఖ్యంగా మనకు కర్ణాటక నుండి స్టార్ట్ అయి నెల్లూరులో పెన్నా సంగమం అని ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. నేను ఈ పెన్నా నది పరిసర ప్రాంతాల్లోనే ఈ కింబర్లైట్ పరిశోధనలు జరిగాయని చాలా మటుకు గ్రహించి నేను ఈ వీడియోలో మీకు సముద్రంలో ఎక్కడైతే ఈ పెన్నా నది వచ్చి సంగమం అవుతుందో ఆ ప్రాంతంలో మీకు ఇప్పుడు డైమండ్స్ కానీ క్రిస్టల్స్ కానీ చూపించబోతున్నాను. తప్పకుండా చూడండి, పూర్తి వీడియో చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దండి. చాలా అద్భుతమైన ప్లేస్, ఖచ్చితంగా ఇక్కడ మనకు ఒక అద్భుతమైన స్టోన్స్ లభిస్తాయని అనుకుంటున్నాను. క్రిస్టల్స్ కానీ రా డైమండ్స్ కానీ ఏవైనా మనకు లభించవచ్చు, చెప్పలేము. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయొద్దండి. మనకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినది వజ్రకరూరు కింబర్లైట్ ఫీల్డ్. ఈ కింబర్లైట్ ఫీల్డ్ బేరింగ్ ఉన్న ఒక ముఖ్యమైన ప్రాంతం. ఈ ప్రాంతం పెన్నా నది ఎడమ ఒడ్డు తీరాన ఉందన్నమాట. ఈ వజ్రకరూరు కింబర్లైట్ ఫీల్డ్ అనేది ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంతానికి అయితే చాలా కష్టపడి వెళ్తున్నాను. వాటర్ మర్చిపోయాను, చాలా దాహం వేస్తుంది. ఎలాగో నా దగ్గర సెంటర్ ఫ్రెష్ ఉన్నాయి కాబట్టి అవి నములుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ ఒక శంకు ఆకారంలో చిన్న చిన్న ఉంటాయి కదా గవ్వలు, ఆ గవ్వ పురుగు చూశాను. చూడండి, మీకు చూపిస్తున్నాను. రేర్గా కనిపిస్తూ ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంది చూడండి. మనకు ముఖ్యంగా వజ్రకరూరు సమీప ప్రాంతమైన ఒక విలేజ్ తిమ్మసముద్రం గ్రామ సమీపంలో కనుగొనబడింది ఈ కింబర్లైట్ క్లస్టర్ అనేది. ఒక ప్రవాహంతో కూడిన ఈ కింబర్లైట్ పైప్ ప్రాంతం ఇది చివరికి పెన్నా నదిలో విలీనమవుతుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు. పెన్నా నదిలో విలీనమవుతుంది అంటే పెన్నా నదిలో ఈ క్లస్టర్ అనేది, ఈ కింబర్లైట్ ప్రవాహం అనేది, ఆ పైప్ లైన్ అనేది, కింబర్లైట్ రాళ్ళు అనేటివి అక్కడ విలీనమై కలుస్తుంది. ఈ కింబర్లైట్ రాళ్ళు అనేటివి ఏవో కాదు ఫ్రెండ్స్, మనకు ఈ కింబర్లైట్ రాళ్ళల్లోనే ముడి వజ్రాలు అనేటివి లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఒండ్రు నేలల్లో కూడా లభిస్తూ ఉంటాయి. పెన్నా నది గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెన్నా నది అనగా పెన్నేరు అనే పదంలోంచి వచ్చింది. పెన్ను అంటే గొప్ప, ఏరు అంటే నది, గొప్ప నది అని ఈ పెన్నా నదికి అర్థం అన్నమాట. పెన్నా అంటే గొప్ప అని అర్థం, అది మీరు గుర్తుపెట్టుకోండి.
ఈ పెన్నా నది అనేది కర్ణాటకలోని చిక్బలాపూర్ జిల్లాలోని కొండల మధ్యలో ప్రవహిస్తూ వచ్చి బంగాళాఖాతంలో కలుస్తుంది. చివరికి నెల్లూరులో మనకు పెన్నా సంగమం ఉంటుంది. ఇప్పుడు అది మీకు చూపించబోతున్నాను. చాలా అద్భుతమైన ప్లేస్, ఖచ్చితంగా తప్పకుండా చూడండి. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ కూడా చేయండి మీరు, ఎందుకంటే చాలా కష్టపడి ఇక్కడికి చేరుకుంటున్నాను. అదిగాక పెన్నా నది నుంచి మనకు ఎన్నో కొట్టుకొని వచ్చిండొచ్చు, అవన్నీ చూడబోతున్నాం. రకరకాలమైన స్టోన్స్ అన్నీ ఇప్పుడు ఆ ప్రాంతంలో చూడబోతున్నాం. ఖచ్చితంగా చూడండి. ఇది వరకు ఇది ఒక వండర్, మన JCR WONDERSలో ఇది ఒక వండర్ అన్నమాట. అద్భుతమైన వీడియో. ఎక్కడెక్కడో కర్ణాటక నుంచి మనకు దాదాపుగా ఇప్పుడు ప్రతి ఒక్కటి లిస్ట్ అవుట్ చేసి చెప్తాను. ఏ ఏ ప్లేస్లోంచి పెన్నా నది కలుసుకుంటూ వచ్చి నెల్లూరు సముద్రంలో సంగమం అవుతుందో ఆ ప్రాంతాలన్నీ మీకు వివరిస్తాను, తెలుసుకోండి. ఈ పెన్నా నది అనేది కర్ణాటకలోని చిక్బలాపూర్ నుండి ప్రవహిస్తూ వచ్చి అనంతపూర్లో వజ్రకరూరు ప్రాంతాల్లో తిరుగుతూ, అలాగే మనకు తాడిపత్రి దాటాక కొండాపురం ప్రాంతంలో గండికోట ప్రాజెక్ట్ నుండి మైలవరం డ్యాంకు చేరుకుంటుంది. మైలవరం డ్యాం నుంచి ఈ నది అనేది చీలికలుగా అవుతూ పుష్పగిరి ఆలయం వద్ద సమీపంలో ఈ నది ప్రవహిస్తూ, అలాగే సోమశిల ప్రాజెక్ట్ నుంచి మనకు నెల్లూరులోని సముద్రంలో సంగమం అవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది రైట్ సైడ్ ఏమో సముద్రం, ఇదిగో లెఫ్ట్ సైడ్ పెన్నా నది. ఇప్పుడు మీకు చూపిస్తున్న లెఫ్ట్ సైడ్ ఇది పెన్నా నది, ప్యూర్ వాటర్, నది నీళ్ళు. లెఫ్ట్ సైడ్లో నది నీళ్ళు అనమాట. ఇప్పుడు రైట్ సైడ్లో మీకు చూపిస్తాను. రైట్ సైడ్లో ఉంది కదా, అది సముద్రం. వైట్గా కనిపిస్తుంది కదా చివర, అది సముద్రం. అలలు వస్తున్నాయి చూడండి. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను క్లియర్గా. దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ చాలా కష్టంగా ఉంది. సముద్రపు చెట్లు, ఈ కంప చెట్లు, నది పక్కనైతే కంప చెట్లు ఉన్నాయి, సముద్రం పక్కన సముద్రపు చెట్లు ఉన్నాయి. ఇదిగో దగ్గరికి వచ్చేసాను చూడండి ఫ్రెండ్స్. ఇది నది, ఇది పెన్నా నది. ఇప్పుడు ఈ నది వెళ్ళేసి మనకు సముద్రంలో చూపిస్తాను చూడండి. అదిగో అక్కడ వైట్గా అలలు వస్తున్నాయి కదా, అది ఇదే పెన్నా సంగమం. ఇప్పుడు ఈ ప్రాంతంలో మనం శోధిద్దాం, పరిశీలిద్దాం. తప్పకుండా ఏమన్నా అద్భుతమైన స్టోన్స్ మనకు దొరికే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ రకరకాల స్టోన్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. దయచేసి మీరైతే రిస్క్ చేయొద్దండి, చాలా కష్టమైన ప్రాంతం. ఇది ఒక అవగాహనకు మాత్రమే నేను తీస్తున్న ఒక ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషనల్ వీడియో. చూడండి, ఇక్కడ ఒక స్టోన్ కనిపించింది. పైభాగం అంతయు క్రిస్టల్తో కూడి ఉందన్నమాట. అలల తాకిడికి వచ్చి ఇక్కడ ఉంది నది ప్రవాహం ప్రక్కన.
అదేవిధంగా ఇక్కడ కొన్ని రాళ్ళు పడి ఉన్నాయన్నమాట. ఈ రాళ్ళ మీద ఒక లుక్ వేయండి మీరు, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏదో మీరు కొంతమంది అనుకుంటున్నారు ఇక్కడ ఇతను పెట్టి తీస్తున్నాడేమో స్టోన్స్ అని. కాదండి, చూడండి ప్రతి ఒక్క రాయిని చూడండి, పక్కనుండే రాళ్ళను కూడా చూడండి. ఇలాంటి రాళ్ళు మనం మోసుకొని రాలేం. ఇలాంటి స్టోన్స్ కూడా మనకు రేర్గానే కనిపిస్తూ ఉంటాయి. ఇది జెన్యూన్ వీడియో. చాలామంది అనుకుంటారు తీసుకొచ్చి పెడుతున్నారేమో అని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టోన్ క్లియర్గా మీకు నీట్గా చేసి చూపిస్తాను. ఈ క్రిస్టల్ సమూహం అనేది మనకు ఈ రివర్ ప్రాంతాన ఎక్కడైనా లభిస్తూ ఉంటుంది. చాలా వరకు నేను వజ్రకరూరు, పుష్పగిరి, చాలా పెన్నా నది తీర ప్రాంతాలన్నీ చూసుకుంటూ వచ్చాను. మీరు కావాలంటే సెర్చ్ కూడా చేయండి గూగుల్లో అందు. ఖచ్చితంగా మనకు కింబర్లైట్ క్లస్టర్ పైప్ లైన్ అనేది పెన్నా నది పరిసర ప్రాంతాల్లోనే కన్ఫామ్గా ఉంటుంది. diamond అనేది చిక్కడం అది అదృష్టం, అంత ఈజీ కాదు, గుర్తుపెట్టుకోండి. కానీ రిస్క్ చేసి ఎక్కడికి మీరు వెళ్ళొద్దండి. నేను మీకు ఒక అవగాహన కోసమే ఈ వీడియో తీస్తున్నాను. మీరు వెతకాలి, చేయాలి, మీ టైం వేస్ట్ చేసుకోవాలని కాదు. జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్, ఒక రిలాక్సేషన్ వీడియో మీకు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు సెలవుల్లో ఖచ్చితంగా మంచిగా విజిట్ చేయండి. ఒక అద్భుతమైన ప్లేస్ అన్నమాట ఇది. అదే పనిగా పని పెట్టుకొని రిస్క్ చేస్తూ మీరు మటుకు రావద్దండి. చాలా అద్భుతమైన స్టోన్ చూశారు కదా. ఖచ్చితంగా కష్టపడిన ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరూ షేర్ చేయండి. Thank you so much. Your J C R Wonders.